ప్రజల ఆరోగ్యం కోసం నిత్యం పనిచేస్తూ ప్రభుత్వానికి సేవలు అందిస్తున్న national health mission contract outsourcing ఉద్యోగుల 3 నెలల వేతనాలు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఎన్ఎంహెచ్ఓ ఉద్యోగి తేజస్విని డిమాండ్ చేశారు. తమ ఉద్యోగులను రెగ్యులేట్ చేసి కనీస వేతనాలను అమలు చేయాలంటూ ఏఐటీసీ ఆధ్వర్యంలో నేషనల్ హెల్త్ కమిషన్ లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎన్హెచ్ఎం ఉద్యోగి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సమ్మె చేసినప్పుడు పీఆర్సీ బకాయిలను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన ఇంతవరకు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. ఈ ఆందోళనలో ఎన్హెచ్ఎం ఉద్యోగులు పాల్గొన్నారు.
రెడ్డి గారు అన్న చెప్పారు, కానీ రెగ్యులర్ మమ్మల్ని మర్చారు. దాదాపు 17,000 మంది ఎన్హెచ్ఎం మేము కార్మికులం పనిచేస్తుంటే మాకు 3 నెలలుగా మాకు ఈఎంఐలు ఉంటాయి, మాకు వేరే వేరే ఇబ్బందులు ఉంటాయి. ఇప్పటి వరకు మాకు జీతాలు లేకుండా మేము ఎట్లా పనిచేస్తాం? కావున ఈ గత ప్రభుత్వం చేసిన తప్పులని అక్కడ చెప్తున్నారు. గత ప్రభుత్వం మనకు నేషనల్ సెంట్రల్ నుంచి బడ్జెట్ రాలేదని ప్రతిసారి చెప్తున్నారు. బడ్జెట్కు దీనికి సంబంధం లేదు. స్టేట్ గవర్నమెంట్ తలుచుకుంటే ఇక్కడ నుంచి బడ్జెట్ రిలీజ్ చేసుకొని తర్వాత ఆ బడ్జెట్ వచ్చిన తర్వాత కూడా మార్గం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పలు దఫాలుగా మేము ఈ నిరసన కార్యక్రమాలు చేపడతాము. ఈ విధంగా మాకు శాలరీలు కానీ మా డిమాండ్స్ కానీ నెరవేర్చకపోతే మేము దశల వారీగా ఉద్యమాలు కూడా చేస్తాము. మేము మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా వేతనాలను వెంటనే రిలీజ్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.